జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 మహాభారతం, ఆంధ్ర మహాభారతం కవిత్రయం నుంచి కూడా, అలాగనే వ్యాస మహాభారతంలో ఉన్నటువంటి ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు ఈ చాప్టర్ 4 నుంచి విభాగము 2 అగ్ని పులోముడు అనే రాక్షసుడు భృగు మహర్షి సంవాదము. ఇక్కడ సత్యము గొప్పదా, ఋషి శాపము గొప్పదా అనే ధర్మం ఇక్కడ మనకి చెప్తున్నారు వ్యాస భగవానులు వారు. చూద్దాం. భృగు మహర్షి నిత్య అగ్నిహోత్రుడు, మహాతపస్వి. అతని సహధర్మచారిణి ఉత్తమ పతివ్రత శిరోమణి పులోమ. ఆ రోజు భృగు మహర్షి భార్యతో ఇలా అంటున్నాడు, ఓనా సతీమణి పులోమ, నేడు నీవు నిండు గర్భిణివి. నీవు నదికి పోయి నా యొక్క అగ్నికార్యానికి జలమును తీసుకురావడం కష్టమవుతుంది, నీవు వెళ్ళవద్దు. నేనే నదికి వెళ్ళి కావలసిన జలమును తెచ్చుకుందును ఈరోజు అంటాడు. పులోమ అలాగే ఋషివర్య, మీరు చెప్పినట్లే చేయుడి. మీరు వచ్చేసరికి నేను తమరి అగ్నికార్యం కోసము అగ్నిని రాసజేసి సిద్ధముగా ఉంచుదును అంటుంది పులోమ. అలాగనే చేయుము అని చెప్పి భర్త నదికి వెళ్ళి జలము తేవడానికి వెళ్ళాడు. ఇక్కడ ఆ విషయం ఒకటి చెప్పుకోవాలి. పులోమ అనే ఈ స్త్రీమూర్తి పూర్వము పులోముడు అనే ఒక రాక్షసుడికి వివాహానికి నిర్ణయం అయినట్లుగా తెలుస్తుంది. అంటే ఆ రాక్షసుడు ఈమెని వివాహం చేసుకోవాలి అని అనుకున్నాడు. కానీ పెద్దలు అతనికి ఈమెనిచ్చి వివాహం చేయలేదు. ఈ పులోమ అనే స్త్రీమూర్తిని భృగు మహర్షికిచ్చి వివాహం చేశారు. భృగు మహర్షి పరమనిష్టాగరిష్ఠుడు, నిత్య అగ్నిహోత్రుడు. ఈ పులోమ స్త్రీమూర్తి కూడా పరమ పతివ్రత, పతిని అనుగమించే స్త్రీమూర్తి. ఈమె ఇలా ఉండగా ఈ పులోముడనే రాక్షసుడు తనకు ఆనాడు వివాహానికి అనుకున్నటువంటి స్త్రీ పులోమ ఎక్కడ ఉన్నది, ఎవరో ఒక బ్రాహ్మణుడికి వివాహం చేశారని అనుకుంటున్నారు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎక్కడ ఉన్నదో అని అతడు వెతుకుతూ వస్తున్నాడు. అతడు కూడా కొన్ని వరములు పొందిన గొప్పవాడే, మహావీరుడే, కానీ ధర్మబుద్ధి లేదు. అతడు వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ అగ్ని కార్యక్రమం కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి పులోమను చూశాడు. చూసి ఈ పులోమ ముఖము ఆనాడు నేను చూసినటువంటి ఆ స్త్రీమూర్తి పులోమలాగానే ఉన్నది. ఈమె పేరు ఏమై ఉండును? ఈమె ఆనాడు నేను వివాహం చేసుకోవాలని అనుకున్నటువంటి ఆ పులోమ ఈమె అయినా కాదా అని ఆలోచిస్తూ ఉండగా అతనికి ఉన్న వరబలముల వల్ల అగ్నిదేవుడు అతనికి కనిపిస్తున్నాడు. అప్పుడు అతను అగ్నిదేవుడిని అడిగాడు, అగ్ని భట్టారక, నేను పులోముడు అనే రాక్షస మహావీరుడిని, వరములు పొంది ఉన్నాను. మీరు నాకు ఈనాడు ఒక సత్యాన్ని చెప్పి సహాయం చేయండి అని అడిగాడు. నేను పూర్వము పులోమ అనే ఒక స్త్రీని బహు అందగత్తె, ఆమెను వివాహం చేసుకోవాలనుకున్నాను. కొన్ని కారణాల వల్ల నాకు ఆమెకు వివాహం జరగలేదు. ఆమెను ఒక బ్రాహ్మణుడికి వివాహం చేశారని తెలిసింది. ఆ బ్రాహ్మణుడు ఒక ఋషి అని కూడా తెలిసింది నాకు. అయితే నేను ఇప్పుడు చూసేసరికి ఈ స్త్రీమూర్తి ముఖము ఆనాడు నేను వివాహం చేసుకోవాలనుకున్నటువంటి స్త్రీమూర్తిలాగానే ఉన్నది. గనుక ఆనాడు నేను వివాహం చేసుకోవాలనుకున్నటువంటి స్త్రీమూర్తి పులోమ ఈమె అయినా, ఈమె పేరు పులోమయేనా, ఈమె యొక్క భర్త పేరు ఏమిటి, నాకు వాస్తవాలు చెప్పండి అని అడిగాడు అగ్నిదేవుడిని పులోముడు అనే రాక్షసుడు. అగ్నిభట్టారకుడు ఆలోచిస్తున్నాడు, వాస్తవాన్ని చెప్తే ఈ దుర్మార్గుడు ఏం చేస్తాడు? ఒకవేళ ఈమెని బలాత్కారకంగా ఎత్తుకుపోతే ఈమె యొక్క భర్త భృగుమహర్షి వచ్చి నన్ను శపిస్తాడేమో, అతను చాలా శక్తిమంతుడు. నేను కానీ చెప్పకపోతే, సత్యాన్ని చెప్పకపోతే అసత్య పాపం నాకు చుట్టుకుంటుందేమో అని ఆలోచిస్తూ ధర్మశాస్త్రాలను ఒకసారి పరిశీలన చేసుకున్నాడు. ఋషి శాపము కంటే తీవ్రమైనది అసత్యము అని అతనికి ధర్మశాస్త్రంలో తెలిసింది. అప్పుడు అతను ఈ అసత్యం ఆడి చెప్పకపోతే అసత్యం వల్ల నాకు వచ్చే పాపం నేను బాపుకొనుట చాలా కష్టం అవుతుంది. ఋషి శాపాన్ని నేను ఏదో విధంగా బాపుకుంటాను అని అనుకుని, పులోమ రాక్షస ఈమె భృగుమహర్షి యొక్క సహధర్మచారిణి, ఈమె పేరు పులోమ, ఈమె మహాపతివ్రత శిరోమణి. ఈమె యొక్క భర్త భృగుమహర్షి చాలా గొప్ప తపస్వి, గొప్పవాడు.
ఆనాడు నీవు వివాహం చేసుకోవాలని అనుకున్నటువంటి ఆనాటి స్త్రీమూర్తి ఈమెయే, ఈమె పేరు పులోమ అని వాస్తవాన్ని చెప్పాడు. అప్పుడు అగ్నిభట్టారకుడితో అంటున్నాడు పులోముడు, అగ్నిభట్టారక ధన్యవాదములు, నేను వివాహం చేసుకోవాలనుకున్నటువంటి ఈ స్త్రీమూర్తిని ఈ భృగుమహర్షి చేసుకున్నాడు కనుక నేను వివాహం చేసుకోవాలి అనుకున్నటువంటి ఈ స్త్రీమూర్తిని నేను ఎత్తుకుని పోతాను అని పంది రూపంగా మారాడు. ఆమె ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు చెప్తున్నాడు అగ్నిభట్టారకుడు, పులోమ, నీవు ధర్మం తెలిసిన వాడివే, రాక్షసుడు అయినప్పటికి కూడా ఎందుకు ఇలాంటి అధర్మ కార్యక్రమం చేస్తున్నావు? ఆమె పరమ పావని, మహాపతివ్రత శిరోమణి, ఆమె యొక్క భర్త భృగుమహర్షి గొప్పవాడు, మహాతపస్వి. ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు చేసి అధర్మంగా ప్రవర్తించి నీకు నష్టకాలం తెచ్చుకుంటున్నావు? వలదు వలదు అని చెప్తాడు అగ్నిభట్టారకుడు. అయినా వినడు. వినకుండా ఆ దుష్ట పులోముడు ఆ మహాపతివ్రత శిరోమైనటువంటి పులోమ భృగుమహర్షి భార్యను పంది రూపంలోకి మారి అమాంతంగా ఎత్తుకొని పోతున్నాడు. ఎత్తుకుని పోతున్నప్పుడు ఆమె గర్భం స్రావం అయిపోయింది. ఆ గర్భం నుంచి ఒక బాలుడు బయటకు వచ్చాడు. ఆమెకి 9 నెలలు నిండిపోయినాయి ముందే అనుకున్నాం కదా. ఆమె గర్భం నుంచి ఒక బిడ్డ మహాదివ్య శక్తితో, మహాదివ్య వెలుగుతో, సూర్యకాంతికి సమానమా అన్నట్లుగా కాంతితో, దివ్య కాంతులతో ఆ బిడ్డ బయటకు వచ్చాడు. ఆ బిడ్డ ఎవరో కాదు, చ్యవన మహర్షి. ఆ బిడ్డ కళ్ళు తెరిచి చూసేసరికి ముందు ఉన్నటువంటి పులోముడు అనే రాక్షసుడు అక్కడికక్కడే బూడిదైపోయినాడు. తల్లి పులోమ తన బిడ్డ యొక్క గొప్పతనాన్ని చూసింది. ఆయన పుట్టుకతోనే వరప్రసాది, మహా తేజస్వి, మహా గొప్పవాడు. ఈలోగా ఆమె యొక్క భర్త భృగుమహర్షి వచ్చాడు. సంతానం చూశాడు, భార్యను చూశాడు, అక్కడ పంది బూడిదైపోగా చూశాడు. ఏం జరిగిందని అడిగాడు. భర్తకు నమస్కరించి భార్య పులోమ చెప్తున్నది, మహాత్మా, పులోముడనే రాక్షసుడు పూర్వం నన్ను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. అందులోకి పెద్దలు నిరాకరించారు. తమరితో నా వివాహం జరిగింది. ఈనాటికి ఇతను ఇక్కడ ఉన్నానని తెలుసుకుని వచ్చాడు. అగ్నిభట్టారకుడిని అడిగాడు నా యొక్క వివరాలు. అగ్నిభట్టారకుడు నేను ఆనాడు అతను వివాహం చేసుకోవాల్సిన స్త్రీమూర్తినని చెప్పారు. మరియు మీ గొప్పతనము, నా పాతివ్రత్యం కూడా అగ్నిభట్టారకుడు చెప్పాడు ఆయనకి. అయినను అతను వెనక దుర్మార్గంగా నన్ను ఎత్తుకొని పోయాడు. ఎత్తుకొని పోతుండగా తక్షణమే నేను ఈ బిడ్డను ప్రసవించాను. ఈ బిడ్డ కళ్ళు తెరవగానే అతని దివ్య కాంతికి ఆ దుష్ట పులోముడనే రాక్షసుడు బూడిదైపోయినాడు. ఇది విషయం మహాత్మా అని చెప్పింది భృగు మహర్షి భార్య భృగువుకు. పులోమ చెప్పిన విషయాలు విన్నాడు భృగువు. కోపోద్దీపితుడైపోయినాడు. అగ్నిభట్టారకుడు చూస్తూ అంటున్నాడు, హవ్యవాహన, నీకు ఇది ధర్మమా? నేను ప్రతి దినము నీ అగ్ని కార్యక్రమాలు చేస్తుంటాను. రోజు కూడా నేను హోమములు చేస్తూ ఉంటాను. నిత్యాగ్నిహోత్రుడిని, ధర్మం తప్పని వాడిని, నా భార్య పరమ పావని. ఈ విషయాలను ఆ దుష్ట రాక్షసుడైనటువంటి పులోముడికి చెప్పి నా భార్యను ఎత్తుకుపోయేటట్లు చేశావు. నా భార్యకు అకాల గర్భస్రావం వల్ల బిడ్డ జన్మించాడు. ఇంతటి అధర్మం నాకు చేశావు గనుక నీకు శాపమిస్తున్నాను. నీవు నేటి నుంచి సర్వభక్షకుడివి అగుదువుగాక అని చెప్పించాడు. అక్కడ నుంచి అగ్నిదేవుడు సర్వభక్షకుడు అనే పేరుతో ప్రతి వస్తువును భక్షిస్తూ ఉంటాడు, అంటే దహిస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అగ్నిదేవుడు బాధపడ్డాడు. బాధపడి వెళ్ళి బ్రహ్మదేవుడికి విషయాన్నంతా వివరించాడు. బ్రహ్మదేవులు వారు అతనిని ఓదారుస్తూ, అగ్నిదేవ బాధపడకుము, భృగు మహర్షి గొప్ప తపస్వి, అతని శాపము వ్యర్థము కాదు. నీవు సర్వభక్షకుడిగానే ఉంటావు, కానీ నేను వరమిస్తున్నాను నీకు. సర్వభక్షకుడు అయినప్పటికీ కూడా నీవు పుణ్యాత్ముడిగా పవిత్రుడిగా ఉంటావు. ఇప్పుడు కూడా నీవు పవిత్రంగానే ఉంటావు అని వరం బ్రహ్మదేవుడు ఇచ్చాడు అగ్నిభట్టారకుడికి. అతను అంటే అగ్నిదేవుడు సర్వభక్షకుడు అయినప్పటికీ కూడా పవిత్రంగానే ఉంటాడు అని బ్రహ్మదేవుడి వరంతో తృప్తి పొందినటువంటి అగ్నిభట్టారకుడు నమస్కరించి బ్రహ్మకు వెనక్కి వచ్చాడు. జై శ్రీమన్నారాయణ.